హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ ముప్పై నాలుగవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అలాంటప్పుడు నాకు ఎలాంటి సమస్య లేదు, ఎవరు చూసినా ఇబ్బంది లేదు అంటూ అతన్ని అలాగే అల్లుకుపోయింది అంశు. కానీ అంశు, విషయం అది కాదు, నాకు ఈ సంసారం, పిల్లలు ఇవేవీ ఇంట్రెస్ట్ లేదు అని అన్నాడు దేవ్. దేవ్ని వదిలి వెనక్కి జరుగుతూ, ఏంటి ఉప్పెన సినిమానా? అందులో హీరోలాగా నువ్వు కూడా పనికిరావా ఏంటి? ఒకవేళ అదే నిజమైనా కూడా నాకు నువ్వంటేనే ఇష్టం. నువ్వు నా పక్కన ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదు. సంసారం వద్దు, పిల్లలు వద్దు, నువ్వు నేను ఒక జంటగా ఉంటే చాలు అంది అంశు. అంశు కళ్ళల్లోకి అపురూపంగా చూస్తూ తన మొహాన్ని చేతిలోకి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టాడు దేవ్. ఆ ముద్దుని ఆస్వాదిస్తూ కళ్ళు మూసుకుంది అంశు. దేవ్ కొంచెం వెనక్కి జరిగి అలాగే అంశుని చూస్తూ ఉండడంతో కళ్ళు తెరిచి దేవ్ కళ్ళల్లోకే చూస్తూ ఉంది అంశు. ఒక్కసారిగా అంశుని దగ్గరికి తీసుకుని కౌగిలించుకుని అంతే వేగంతో దూరంగా నెట్టేసి, ప్లీజ్ అర్థం చేసుకో, నీకు నిజంగా నాపై ప్రేమ ఉంటే నన్ను ఎప్పుడూ బాధ పెట్టకు, ప్రేమ పెళ్ళి అంటూ అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు దేవ్. కాస్త దూరంలో ఉండి ఇదంతా చూస్తున్న అభి చాలా బాధపడ్డాడు. కింద కూలపడిపోయింది అంశు అలాగే ఏడుస్తూ. ఇష్టం లేకపోతే మర్చిపోయి వేరే పెళ్లి చేసుకోవచ్చు, కానీ అతనికి ఇష్టం ఉంది. ఇష్టం ఉండి కూడా దూరం పెడుతుంటే దానికి కారణం ఏంటో అర్థం కాక ఎలా భరించాలో తెలియలేదు అంశుకి. తీరని వేదనతో ఏడుస్తున్న చెల్లిని చూసి దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలి అని అనుకున్నాడు అభి. వెంటనే అంశు దగ్గరికి వెళ్ళి, నాకు దేవ్ గురించి బాగా తెలుసు, వాడు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నాడు అంటే ఇక మారదు. నువ్వు వాడిపై ఆశలు పెట్టుకోవడం అనవసరం. నిన్ను ఇలాగే వదిలేస్తే వాడి గురించే ఆలోచిస్తూ ఏమైపోతావో ఏంటో. నెల నుంచి చూస్తున్నాను నిన్ను, ఎందుకు అలా ఉన్నావో అర్థం కాలేదు. దానికి కారణం ఈరోజు తెలిసింది నాకు. ఇక నిన్ను ఎలా వదిలిపెట్టను. నీకు పెళ్లి చేస్తే కానీ నువ్వు సెట్ అవ్వవు. నా స్నేహితుడు ఒకడు ఉన్నాడు, మంచిగా సెట్ అయి జాబ్ చేస్తూ. ఈరోజే అమ్మ నాన్నలతో మాట్లాడి పది రోజుల్లో మీ పెళ్ళికి ముహూర్తం పెట్టిస్తాను. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నీకు పెళ్లి చేసి పంపిస్తేనే నీ జీవితం బాగుపడుతుంది అంటూ అంశుని లాక్కుని ఇంటికి వెళ్ళాడు అభి. ఇంటికి వచ్చి లోపల బ్యాగ్ తీసుకుని బయటికి వస్తున్న దేవ్ అంశుని అభిని చూస్తూ వెళ్ళొస్తారా అని చెప్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న దేవ్ వైపుకే బాధగా చూసింది అంశు. లోపలికి వెళ్ళాక, అన్నయ్య నాకు పెళ్ళి వద్దు, ఎవరినీ నేను పెళ్లి చేసుకోను, ఇలాగే ఉండిపోతాను అంటూ ఏడ్చింది అంశు. నువ్వు ఇలా మాట్లాడావంటే నా మీద ఒట్టే, నేను చెప్పిన వాడిని నువ్వు పెళ్లి చేసుకోవాలి, నన్ను నమ్ము అంశు, నీ జీవితం బాగుంటుంది అన్నాడు అభి. అన్న అంటే చాలా ఇష్టం ఉన్న అంశు నా మీద ఒట్టు అన్న మాటతో ఇక ఏమీ మాట్లాడలేకపోయింది.
ఏం చేయగలదు? తనకి ఒకరంటే ఇష్టమని చెప్పగలదా? ఇష్టమైన వాడు ఉన్నాడు, వాడు నన్ను పెళ్లి చేసుకుంటాడు అని చెప్పగలదా? లేదు కదా. అందుకే తల్లిదండ్రుల దగ్గర కూడా ఏమీ మాట్లాడలేకపోయింది అంశు. అభి తల్లిదండ్రులతో మాట్లాడడం, త్వరగా తన స్నేహితుడిని అతని తల్లిదండ్రులను పిలిపించడం, పెళ్లికి ముహూర్తాలు పెట్టించడం అన్నీ చకచకా జరిగిపోయాయి. ఇంత తొందరగా ఏంట్రా అని తల్లిదండ్రులు అడిగితే, వాడు యూఎస్ వెళ్ళిపోతున్నాడు, అందుకే ఇంతకంటే మంచి సంబంధం మన చెల్లికి రాదు అని చెప్పాడు. కొడుకు ఏం చేస్తున్నా అందులో అర్థం ఉంటుంది అని భావించిన తల్లిదండ్రులు కూడా దానికి ఒప్పుకున్నారు. పెళ్లి పనులు మొదలయ్యాయి. నాలుగు రోజుల్లో పెళ్లి. అభి తన స్నేహితులందరినీ పిలిచాడు. కానీ అంశు మాత్రం ఎవరినీ పిలవలేదు. ఎలా పిలుస్తుంది? ఇది తనకి ఇష్టమైన పెళ్లి కాదు కదా. అందుకే తనకు దేనిపై ఇంట్రెస్ట్ లేదు. అంశుకి కావలసినవి అన్నీ అభినే సెలెక్ట్ చేసి తీసుకొచ్చాడు. పెళ్లి రోజు రానే వచ్చింది. పట్టుబట్టలతో ముస్తాబైన అంశుని తీసుకువెళ్లి పెళ్లి పీటలపై పెళ్లి కొడుకు పక్కన కూర్చోబెట్టారు. తనను ఎవరో తదేకంగా చూస్తున్నట్లుగా అనిపించడంతో తలదించుకుని కూర్చున్న అంశు తల పైకి ఎత్తి కళ్ళతోనే అంతా వెతికింది. ఎదురుగా మండపంలో ఒక కుర్చీలో కూర్చొని తన వైపుకే చూస్తూ ఉన్నాడు దేవ్. అతని మొహంలో అది సంతోషమో బాధో అర్థం కాకుండా ఉంది. అతని పక్కనే చూసింది ఒక మధ్య వయస్కురాలు ఉంది. దేవ్ తల్లి అయ్యుంటుంది అనుకుంది అంశు. అంతకు ముందు వరకు అంశు వైపుకే చూసిన దేవ్ అంశు తన కళ్ళల్లోకి చూస్తూ ఉండడంతో తనని చూడలేక పక్కకు చూపు తిప్పుకుంటూ ఉన్నాడు. అభి రావడంతో తన తల్లి అనురాధని పరిచయం చేశాడు దేవ్. అనురాధకు నమస్కరించి అందరినీ పలకరిస్తూ వెళ్తున్నాడు అభి. పెళ్లికి ముందు పూజా కార్యక్రమం జరుగుతూ ఉంది. జీలకర్ర బెల్లం పెట్టడానికి ముహూర్తానికి సమయం దగ్గర పడుతూ ఉండడంతో దగ్గర పడుతూ ఉంది. ఆ సమయంలో పెళ్లి కొడుకు అభిని పిలిచాడు. అభి చెవిలో ఏదో చెప్పాడు. వెంటనే అభి పెళ్లి కొడుకు తల్లిదండ్రులను పిలిచి ఏదో మాట్లాడుతున్నారు. వారి మధ్యలో ఏదో చిన్న అలికిడి. అక్కడ ఉన్న వారందరూ వారినే చూస్తూ ఉన్నారు. ఏం జరుగుతుందో అర్థం కాక అంశు కూడా అన్న వైపే చూస్తూ ఉంది. అందరి చూపు అభి ఇంకా పెళ్లి కొడుకు తల్లిదండ్రుల వైపే ఉంది. అంతవరకు చిన్నగా మాట్లాడుతున్న అభి ఇప్పుడు ఇలా మాట్లాడితే మాట్లాడితే ఎలాగండి, ముందే అన్నీ మాట్లాడేసుకున్నాం కదా అన్నాడు. అప్పుడు పెళ్లి కొడుకు తండ్రి, మేము ఒప్పుకున్నాం కదా, కానీ ఇప్పుడే నాకు తెలిసింది మా వాడికి కోటి రూపాయల కట్నం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారట. ఇప్పుడు అంతా అంటే మీరు ఇచ్చుకోలేరు, కనీసం మీకు ఉన్న పొలం మొత్తమైనా మాకు ఇచ్చేయండి అని అడిగాడు ఆయన.
మా పొలం అంతా మీకే ఇచ్చేస్తే మేమెలా బతకాలి? వెనక నుండి వచ్చాడు అభి తండ్రి. ఏముందండి, ఎలాగైనా బ్రతికేయచ్చు. ఆడపిల్ల పెళ్లి కంటే ఎక్కువ కాదు కదా. ఇప్పుడు పెళ్లి మండపంలో పెళ్లి ఆగిపోతే పిల్ల జీవితం నాశనం అవుతుంది. దానికంటే మీకున్న నాలుగు ఎకరాలు ఏమీ ఎక్కువ కాదు కదా అన్నాడు ఆయన. ఏం మాట్లాడుతున్నారు అంకుల్? కామన్ సెన్స్ ఉండే మాట్లాడుతున్నారా? ఏదైనా ముందు మాట్లాడుకోవాలి. వాడు నా స్నేహితుడు అనే కదా మీరు త్వరగా పెళ్లి కావాలి అన్నా కూడా అన్నిటికీ ఒప్పుకొని ఈ పెళ్లి చేస్తుంది అన్నాడు అభి. అబ్బా నిజమా? మేమేమీ అంత అర్జెంటుగా పెళ్లి చేయాలని అడగలేదే. మీరే త్వరపడ్డాడు పడ్డారు. దానికి కారణం ఏంటో మీకే తెలియాలి. ఏదో తప్పు కప్పిపుచ్చుకోవడానికే మీ చెల్లికి త్వర త్వరగా పెళ్లి చేస్తున్నామని నాకు తెలుసు. దానికోసమైనా ఇప్పుడు మీరు మేము అడిగిన దానికి ఒప్పుకోవాలి అన్నాడు పెళ్లి కొడుకు తండ్రి. చెల్లిని అలా అనడంతో అతని గల్లా పట్టుకుని ఇంకొకసారి అలా మాట్లాడావంటే చెప్పుతో కొడతా అన్నాడు అభి. వెంటనే పెళ్లి కొడుకు అంశు పక్క నుండి లేచి అభి దగ్గరికి వచ్చి, రేయ్ ఏంట్రా నువ్వు చేసేది? నువ్వు అడిగావని మీ చెల్లిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకొని ఇంత దాకా వస్తే ఇంతమంది మధ్యలో నా తండ్రిని అవమానిస్తావా ఏంటి? మా నాన్నను కొడతావా నువ్వు అన్నాడు ఆ పెళ్లి కొడుకు కోపంగా. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. ముప్పై ఐదవ భాగంలోకి వెళ్దామా? నువ్వు మంచివాడివి, కట్న కానుకలు అంటే అంతగా ఇష్టం లేదు, అన్నిట్లో ఆదర్శంగా ఉంటావు అనే కదా నా చెల్లిని నీకు ఇవ్వాలని నా అంతటా నేనుగా వచ్చింది. కానీ నువ్వు కూడా కట్నం అంటే ఏమనాలిరా అన్నాడు అభి. నేను అడగట్లేదురా, మా నాన్న అడుగుతున్నాను అని చెప్పాను కదా. ఆయనను ఒప్పించు నీ మాటలతో అని చెప్పాను కదా. అది మానేసి ఆయన్ని కొడతావా నువ్వు? మా నాన్నని ఇంత అవమానించిన మీ ఇంటికి అల్లుడిగా రావడం నాకు ఇష్టం లేదు అంటూ నుదుటిపై ఉన్న బాసింగం తీసి నేలకు విసిరి కొట్టాడు పెళ్లి కొడుకు. వెంటనే పెళ్లి కొడుకు చెంప చెల్లుమనిపించాడు అభి. ఆ పెళ్లి కొడుకు అభిపై కోపంతో విరుచుకుపడుతూ, రేయ్ నువ్వు ఈ పెళ్లి ఎందుకు చేస్తున్నావో నాకు తెలియదు అనుకుంటున్నావా? నీ చెల్లి ఆ దేవ్ గాడితో కులికింది కదా, వాడు దీన్ని వాడుకొని వదిలేశాడంట కదా. ఆ విషయం ఊరంతా పాకక ముందే దీన్ని వదిలించుకోవాలని నాకు కట్టబెట్టాలని అనుకున్నావు కదా. తోట దగ్గర మీ చెల్లి ఆ దేవ్ గాడితో చేసిన నిర్వాకాలు అన్నీ ఊర్లో వాళ్ళు చూశారు. నాకు అన్నీ తెలుసు. నేనేదో మంచితనంతో ఆ విషయాలు ఏమీ నీ దగ్గర మాట్లాడకుండా నాలోనే దాచుకుని మీ చెల్లికి జీవితం ఇద్దామనుకున్నాను. కానీ నువ్వు నన్నే ఇంతమంది మధ్యలో కొడతావా?
తిరుగుబోతు అయిన నీ చెల్లిని ఇంకా ఎవ్వడూ పెళ్లి చేసుకోడు. చేసుకుంటే నేను చేసుకోవాలి, కానీ ఆ అవకాశం కూడా లేకుండా నువ్వు చేసుకున్నావు అని గట్టి గట్టిగా అరిచాడు ఆ పెళ్లి కొడుకు. వెంటనే విస్తుపోయి అటువైపు చూస్తూ ఉన్నాడు దేవ్ లేచి నిలబడి. పక్కనే ఉన్న అరు అనురాధ దేవ్ని చూస్తూ, అరే వాళ్ళు మాట్లాడుతుంది నీ గురించేనా? ఆ అమ్మాయిని నువ్వు ప్రేమించావా? వాడుకుని వదిలేశావా? నువ్వు అలా చేశావంటే నేను నమ్మనురా. అసలు ఏం జరిగిందిరా అంటూ అడుగుతూ ఉంది. పెళ్లి కొడుకు మాటలు అన్నీ విన్న అభి తండ్రి, అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ? నా బిడ్డపై ఎందుకు నిందలు వేస్తున్నారు? కావాలంటే ఆ పొలం వాడి మొహాన కొట్టి దాన్ని మెడలో తాళి కట్టించు. ఇక్కడ నా కూతురు జీవితాన్ని నాశనం చేయొద్దు మీ పట్టింపులకు పోయి అంటూ ఏడ్చాడు ఆ పెద్ద మనిషి. ఇప్పుడు మీరు ఇస్తా అన్నా నాకు అవసరం లేదు. నాకు కాస్త అవమాన అనుమానంగా ఉండేది మీరు పెళ్ళి ఎందుకు ఇంత హడావిడిగా చేస్తున్నారు అని. కానీ ఇప్పుడు నా కొడుకు చెప్పిన మాటలతో రుజువు అయిపోయింది. ఎవడితోనే తిరిగి మోసపోయిన పిల్లని నా ఇంటి కోడలుగా చేసుకోవాల్సిన అవసరం మాకేంటి అంటూ పెళ్లి కొడుకు చేయి పట్టుకుని లాక్కెళుతూ ఉన్నాడు పెళ్లి కొడుకు తండ్రి. ఆ వెనకే పెళ్లి కొడుకు తల్లి కూడా పరుగు తీస్తూ వెళ్తూ ఉంది. మండపంలో నిలబడ్డ దేవ్ వారికి అడ్డంగా వెళ్ళి ఒక గంట సేపు ఆగుతారా అని అడిగాడు. నువ్వు ఎవరురా అన్నాడు పెళ్లి కొడుకు తండ్రి. అతడే దేవ్ అని చెప్పాడు పెళ్లి కొడుకు తన తండ్రికి. ఇప్పుడు గంట సేపు నిలబడి మేము ఏం చేయాలి ఇక్కడ అన్నాడు ఆయన. ఏం జరుగుతుందో చూడండి అంటూ వారిని అక్కడే ఆపేసి ముందుకు కదిలాడు. అనురాధ కూడా దేవ్ వెనకే వెళ్తూ దేవ్ చేయి పట్టుకుని ఆపుతూ, ఏమైందిరా అసలు, నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగింది. తల్లి వైపుకు మళ్ళీ, చూడమ్మా వాళ్ళు అంటున్నట్లుగా ఏమీ జరగలేదు. కాకపోతే ఆ అమ్మాయి నన్ను ప్రేమించింది అనే మాట వాస్తవం. నేను దానికి ఒప్పుకోలేదు. దాంతో తన అన్నయ్య వేరే పెళ్లి చేస్తున్నాడు అంతే, అంతకు మించి ఏం జరగలేదు. కానీ ఆ అమ్మాయి నన్ను ప్రేమించిన ఒకే ఒక కారణం చేత తనపై నిందలు మోపి ఇలా ఊరందరి ముందు ఒక దోషిలా నిలబెడితే నేను చూడలేకపోతున్నాను. అమ్మా, నువ్వు ఎప్పటి నుండో నన్ను పెళ్లి చేసుకోమని పోరు పెడుతున్నావు కదా, ఇప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, నీకేమైనా అభ్యంతరమా అమ్మా అడిగాడు దేవ్. ఒకసారి అంశు వైపుకు చూసింది అనురాధ. కళ్ళ నిండా నీళ్లతో దేవ్ వైపుకే చూస్తూ ఉంది, ముత్యపు చినుకులను దాచుకున్న మేఘంలా.
ఇంత అందమైన పిల్ల నా ఇంటికి కోడలుగా వస్తే నేనెందుకు కాదంటారా? ఇప్పుడే పెళ్లి చేసుకో అంది అనురాధ. మండపం మధ్యలో పెళ్లి కొడుకు, అతని తల్లిదండ్రులు ఆగిపోయి దేవ్ వైపుకు చూస్తూ ఉన్నారు. తన వైపుకే వస్తున్న దేవ్ని నిర్లిప్తంగా చూస్తూ ఉండిపోయింది అంశు. అంశు కళ్ళల్లో నీళ్లు సముద్రంలా ఉప్పొంగడానికి సిద్ధంగా ఉన్నాయి. అంశుకి అసలు తన చుట్టూ ఏం జరుగుతుందో తనకే అర్థం కాకుండా ఉంది. అందుకనే ఎవరైనా చూస్తే నీకు ఇబ్బంది అవుతుంది అంటూ అప్పుడు దేవ్ తనని విడిపించుకోవాలని ప్రయత్నించాడు అని అనిపించింది. తల్లిదండ్రుల వైపుకు చూసింది. ఇక మా జీవితం ఇక్కడితో నాశనం అయిపోయినట్లు అన్నట్లుగా ఉన్నాయి వారిద్దరు మొహాలు. తనకి అలా జరిగినందుకు బాధపడాలో సంతోషపడాలో అర్థం కాలేదు అంశుకి. అన్న వైపుకు చూసింది. ఏదో అనుకుంటే ఇంకేదో జరుగుతుంది అన్నట్లుగా ఆలోచిస్తూ ఉన్నాడు అభి. ఒక నిమిషంలో దేవ్ అంశు ముందుకు వచ్చి నిలబడ్డాడు. అంశు కళ్ళల్లోకి చూస్తూ నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. అప్పటి వరకు రెప్పల దగ్గరే ఆగిపోయిన కన్నీరు వెంటనే జలపాలం జలపాతంలా కిందికి దూకి దేవ్ పాదాలను తాకింది. ఆ కన్నీటితోనే తన సమ్మతం తెలియజేసింది అంశు. వెంటనే రెండు చేతులతో అంశు మొహాన్ని పట్టుకొని అతని బొటని వేళ్లతో ఆమె కన్నీటిని తుడిచాడు. అది చూసిన అభి మొహం వెలిగిపోయింది. కింద జనం మధ్యలో నిలబడ్డ పెళ్లి కొడుకు వాళ్ళ వైపుకు చూస్తూ, రేయ్ వెళ్ళొద్దు, ఆగండి, ఒక గంట సేపు ఉండి నా చెల్లి పెళ్లి చూసి విందు భోజనం చేశాక వెళ్ళిపోండి అని పంతులు గారు త్వరగా మంత్రాలు చదవండి, భజంత్రీలు మీరు వాయించండి, అమ్మ నాన్న ముందు కళ్ళల్లో నీళ్లు తుడుచుకుని చక్కగా ఇటు వచ్చి కూర్చోండి అంటూ అందరినీ హడావిడిగా పురమాయించాడు అభి. అంతకు ముందు వరకు బాహుబలి సినిమాలో భల్లాల దేవుని పట్టాభిషేకంలా చప్పగా అనిపించిన పెళ్లి మండపం ఆ తర్వాత బాహుబలి ప్రమాణ స్వీకారంలాగా కలకలలాడిపోయింది. పెళ్లి కూతురు మొహంలో నెల క్రితం మాయమైన చిరునవ్వు మళ్ళీ వచ్చి చేరింది. ఒంటి నిండా నగలు, పట్టు చీర, ఎన్ని అలంకరణలు ఉన్నా ఆ చిరునవ్వు అనే ఆభరణం లేకపోవడం వలన అప్పటి వరకు పెళ్లి కూతురు అసలు వధువులాగానే కనిపించలేదు ఎవరికి కూడా. ఇప్పుడు దేవు ముందు కూర్చొని అతని కళ్ళల్లోకి చూస్తూ సిగ్గుపడుతూ ఉంటే ఆ సీతారాములే ఎదురెదురుగా కూర్చొని పెళ్లి చేసుకున్నట్లుగా అనిపించింది. చూస్తున్న వారందరికీ కన్నుల పండగగా జరుగుతోంది ఆ సంబరం.
అభి హడావిడి అయితే అంతా ఇంతా కాదు. దేవ్ అంశు మెడలో తాళి కడుతున్నప్పుడు కళ్ళ నిండా నవ్వు. అతన్నే చూస్తుంది క్షణం కూడా వదలకుండా. ఎక్కడ మాయమైపోతాడో, ఇదంతా కలనేమో, ఎక్కడ చెదిరిపోతుందో అన్నట్లుగా అంశు. దేవు మాత్రం దేవు మాత్రం మామూలుగానే ఉన్నాడు. అతనిలో ఎలాంటి భావమూ లేదు. బిందెలో ఉంగరం వేసి తీయమన్నప్పుడు ప్రతిసారి అంశునే పట్టుకుంటుంది. కానీ దేవ్ గెలవడానికి కనీసం ప్రయత్నం కూడా చేయడం లేదు. చిటికెన వేలు పట్టుకోమని పంతులు గారు చెప్పినప్పుడు మాత్రమే పట్టుకుంటున్నాడు. అరుంధతి నక్షత్రం చూపించమన్నప్పుడు మాత్రమే అంశు చేయి పట్టుకున్నాడు. కొనసాగుతుంది. అదండి వారి పెళ్ళి అలా జరిగింది. తర్వాత ఏం జరగబోతుందో మీరు ఊహించే ఉంటారు కదా. మీ అభిప్రాయాన్ని ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.